మనకి ఎట్లా ఇచ్చిన రోజు రాంపూర్ అమలాపురం పోతే
చెప్పిన మేడము, ఊళ్ళో విలేజ్ గ్రూప్లో పెట్టినాము, ఫార్మర్ గ్రూప్లో కూడా పెట్టినాము. చెప్తా, ఫోన్ చేసి.
ఇట్లా కొట్టాలి. దాన్ని నారాయణ ఇంకేంటి ఇక్కడ బాబు మహేష్ ఇక చూడు, మూడు పాయింట్ సెవెన్ అంటే నువ్వు పట్టిన వరకు పద్నాలుగు వస్తాయి. ఇది పట్టిది నువ్వే కదా బాబు. ఇది ఎవరిదే రైతు?
తిరుపతి ఎవరు
బుగ్గారెడ్డి.
ఏమైంది?
లేదు, మన బుగ్గారెడ్డి మోతే బుగ్గారెడ్డి,
వన్ నాట్ ఫైవ్
మొత్తం బుగ్గారెడ్డి అని.
వచ్చింది. అంటే నువ్వు కొనవా నువ్వు? అలా ప్రైవేట్ ఎందుకు? ఇది పదమూడు, పద్నాలుగు కూడా లేదు, ఇది పద్నాలుగు కూడా లేదు, థర్టీన్ పాయింట్ ఫైవ్. ఏం బాబు ఇది ఎవరిదే ఇది?
తిరుపతినా రైతు ఎవరన్నా?
తిరుపతి అలా పేరు ఉంటుంది చూడు. లింగన్న,
లింగంపేట.
లింగన్న, లింగంపేట.
థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉన్నది. మరి ఇంతకంటే ఎక్కువ ఏం చేస్తారు?
మూడు రోజులు మూడు రోజులు సార్, నేర్పు మూడు రోజులు అయింది. మూడు రోజులు వస్తే అయింది.
సార్ మనం కరెక్ట్ వస్తున్నాం సార్, వాళ్ళకి కొంచెం ఎక్కువ పోసి తేమ శాతం ఎక్కువ వస్తుంది సార్. అట్లా ఎక్కువ వస్తుంది సార్.
ఆహా, మక్కలు ఎక్కువ వస్తే నీకు ఇవాళ వాస్తవం ఏదైతున్నదో నీకు సేంద్రియ ఎరువులు వాడితే మంచిది అందరం చెప్తున్నాం. నువ్వు సేంద్రియ ఎరువులు కూడా కావాల్సినటువంటి ఒక ఈ సబ్సిడీ ఇవ్వాలి. నువ్వు సేంద్రియ ఎరువులకు సబ్సిడీ ఇవ్వకుండా సేంద్రియ ఎరువులు వాడాలంటే సాధ్యమైన పని కాదు. నువ్వు ఎంతవరకైతే రసాయనిక ఎరువులకు కల్పించే రాయితీ సబ్సిడీ ఏదైతున్నదో సేంద్రియ ఎరువులకు కల్పించబడేటప్పుడు మాత్రమే రైతు రసాయనికి వెళ్ళి సేంద్రియానికి షిఫ్ట్ అవుతాడు. నువ్వు ఆ సేంద్రియ ఎరువుల తయారీ లోపల ఆ సబ్సిడీ ఇవ్వకుండా నువ్వు రసాయనిక ఎరువులు వాడద్దు, రసాయనిక ఎరువులు చాలా సేంద్రియ ఎరువులు వాడాలని చెప్పంటే అని భారం అవుతుంది. కాబట్టి ఇదిదో రసాయన ఇప్పుడు నీకు ఉత్పత్తి కావాల్సిన ఎరువులను సమకూర్చాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇప్పుడు మొక్కజొన్న మిత్రుడు రాజేంద్ర గారు అన్నట్టు నీకు కొంత డోస్ ఎక్కువవుతుంది. మనం నాలుగు సార్లు వేయాల్సి వస్తుంది. పొద్దు పెట్టినప్పటికెళ్ళి ఇత్తు పెట్టినప్పటికీ మొదలు పెడితే ఏదైతున్నదో నీకు మక్క కంకి పట్టేంత దాకా వేసుకుంటూ పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో కూడా ఎరువుల కొరత రానికుండా చూడాలి. ఇది కూడా ఏదైతుందో మేము ఈ JAGTIAL రైతాంగం మా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ రాజేందర్ గారు, అట్లే నారాయణ గారు రైతు సంఘ నాయకులు అందరం కూడా కలిసి మీకు ఇది ఇచ్చినట్టు మీ మార్కెట్ మీరు ఎవరికి పంపిస్తారో, డిఎం గారు పంపిస్తారో పంపేయండి.
మక్కకు ఇప్పుడు వర్షాకాలం ఎప్పుడు అయ్యిందో వేసవి బాగా కరువు చైనా నుంచి దిగుమతి అవుతుంది కదా, అది పెద్ద ప్రాబ్లం అవుతుంది. కరోనా స్టార్ట్ అయ్యింది.
మేము కూడా మాట్లాడి మంత్రి గారికి పంపిస్తాం. ఈ పద్దెనిమిది గంటల నిబంధన అనేది సడలింపు చేసి కనీసం ఈ ఖరీఫ్లో ముప్పై గంటలను కొనాలి. నువ్వు మాత్రం చెప్పంటూ నాకు ఇవాళ evening six o'clock report చేయాలి ఎన్ని క్వింటలు చూసినావని.
ఈ ఇవాళ కల్లా వచ్చేస్తుంది.
ఆ?
ఈ రోజు కల్లా వచ్చేస్తుంది. నిన్న నిన్ననే పద్దెనిమిది ఉండే, నిన్న పద్దెనిమిది ఉండే సార్, నిన్న పద్దెనిమిది ఉండే.
అదే అంటున్నా మరి పాపం మనం చేసిన ఆశకు డబ్బు అన్న
ఈ కొద్దిగా నిన్న కొద్దిగా క్లౌడీగా ఉండే, ఈరోజు కొద్దిగా ఎండ ఉన్నది కాబట్టి వచ్చేస్తుంది.
వచ్చేసి
గణేష్ వచ్చేసింది కదా.
వచ్చేసి వచ్చేసి
గన్ని వచ్చింది కదా అమాలి
ఉన్నారు సార్ సమాజంలో.
అమాలి ప్రాబ్లం ఏం లేదు.
లేదు.
టాటా అమ్మాలి దడ అందరు ఉన్నారు.
గణేష్ లేకుండే నిన్న, నిన్న గణేష్ లేకుండే, గణేష్ వచ్చింది.
గణేష్
నిన్న పదిహేడు పదిహేడు వచ్చింది.
కొంచెం వచ్చింది పదిహేడు పాయింట్ తొమ్మిది వచ్చింది.
మనకి యార్డ్ల ప్రాబ్లం ఉన్నది అమాలి. మార్కెట్ యార్డ్ల కౌంటర్కు అమాలి ప్రాబ్లం ఉంది.
అమాలీలు ఉన్నారు, దళవాయిలు ఉన్నారు, టాటోలు ఉన్నారు.
ఇప్పుడు మీరెట్లా ఉంటుంటే
రెండు వేలు ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఈ ఎట్లా మార్కెట్ కొంచెం బెనిఫిట్ ఓ అవన్నా ఇటు ఓపిక అటే నయం.
ఎంత తేమున్నా కానీ మూడు వందలు అంటే బాగా కాదే పరకు.
నేను అర్థం అర్థం ఏ అటే
నేను అదే అంటున్నా మరి మార్కెట్ ఇరవై నాలుగు వందలు అంటే ఏమో ఆరు నెలలు కష్టపడి వాడు కూతుళ్ళు కొట్టి కూతులు కావాలుండి ఎలా మసీలు కొట్టి ఎలా మక్కలు పండించడంటే అంత అలగా కనబడుతుందా?
ఇక వాళ్ళకు ఏ కరెక్ట్, అది కష్టం ఉంటుంది కానీ కోతులు తప్పియాలి, అది ఇది చేస్తుంది.
పొద్దున్న ఎత్తిన
ఇప్పుడు అన్నిటికంటే తిప్పల కూతుల పంట.
అది తినుడు తక్కువ, ఖరాబ్ చేసుడు ఎక్కువ కోతి. ఏ వాత ఏంటి ఈ ట్వంటీ ఫోర్కు వీళ్ళు సక్రమంగా కొంటే రైతుకు నయమే.
కానీ ఉన్న పరిస్థితుల్లో మంచి పంటనే కొంటారు కొంటారే.
అదే
మళ్ళీ మరి ఏదో పద్దెనిమిది క్వింటాలని మాది పెట్టినట్టు అదేంటి
అంటే ఎకరాకు పద్దెనిమిది క్వింటాలని ఇప్పుడు పెట్టిరు, తర్వాత పెంచుతా అన్నారు.
అది ఇంకేంటి పెంచుతారు? ఇయ్యాలనే కొనబడుతుంది.
ప్రజెంట్ అయితే అంతే.
నువ్వు ఇయ్యాల నిబంధన ఏముందనేది లెక్కగత్తది కానీ
అడుగు మంత్రికి అడుగులు, కన్సల్ట్
వర్షాకాలం ఎంత వస్తుంది? ఇరవై ఇరవై రెండు వస్తుందా?
ఇరవై
ఏడ
కన్సల్ట్ మంత్రికి అడుగు.
ఎనిమిది ఇరవై ఎనిమిది ముప్పై దాకా వస్తాయి.
ముప్పై వస్తాయి,
అవునా, కన్సల్ట్ మంత్రి
వర్షాకాలం నలభై వస్తాయి.
నలభై పైన యాసంగి నలభై పైన
వేసంగి నలభై వస్తుంది, నలభై నలభై వస్తుంది
వేసంగి వస్తే కానీ ఇప్పుడు అంత పసుపు కదా సార్.
వర్షాకాలం తక్కువ ఉంటుంది.
నువ్వు ఎంత చేసినా ముప్పై అట్లా కాదే సరే, ఎంత ఇచ్చిన వాడు పంటించింది తెస్తాడా, లేకుంటే ఆ ఏడు దేశం పోయి కొనుక్కొచ్చి పోతున్నా నీకు?
అంతే.
పండించింది
కాదన్నా, దేశం పోయి కొనుక్కొచ్చి పోతలేడు కదా.
దా ధాన్యం సన్న వడ్లు తక్కువ వస్తుంది, దొడ్డు వడ్లు ఎక్కువ వస్తుంది.
దొడ్డు ఎక్కువ వస్తాయి.
వడ్లు నిండుగా వండితే కొంచెం వజన్ వస్తుంది, ఎక్కువ అవుతుంది.
మక్కలు
అది కొంచెం అలకాగా వండుతుంది, టీబీ రోగం వస్తుంది.
ఇప్పుడు మనం కాదు అన్న, ఇప్పుడు మనం వరి ధాన్యాన్ని పంట మార్పిడి చేయాలనుకుంటున్నాం. రైతు కూడా సిద్ధంగా ఉన్నాడు పంట మార్పిడి చేయడానికి. ఇప్పుడు కొయ్య మక్క ఏదైతుందో రైతుకు కొంత అంటే అనుకూలంగా కనబడుతున్నది. ఎందుకంటే ఇది దున్నే భారం తప్పుద్ది కదా. ఇప్పుడు దున్నే భారం ఎకరానికి ఏదైతే ఏడెనిమిది వేల రూపాయలు మీద పడుతుంది. ఆ ఏడెనిమిది వేల రూపాయలు మన మిగులుబాటు అయిపోయాయి. మళ్ళా నీకు ఈ పంట అయిపోయినాక వచ్చే వర్షాకాలానికి ఇది లగిస్తుంది, భూమి కూడా లగిస్తుంది. ఇప్పుడు ముప్పై నాటు ఉండని ముప్పై వస్తాయి, ఈ మా రా వీళ్ళకు నలభై వస్తాయి, మా రాజేంద్ర అటువంటి వాళ్ళకు మీకు నలభై వస్తాయి.
వేసంగి నలభై వస్తుంది, వేసంగి
వస్తున్నాయి సార్, వస్తున్నాయి సార్.
వేసంగి నలభై వస్తున్నాయి.
వచ్చింది.
తెలుగులు బాగా డైవర్ట్ అయింది సార్.
మీకు
మా దగ్గర కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయింది.
మరి అటువంటప్పుడు ఏదైతుందో పద్దెనిమిది ఆ భయ్యా
అంటే ఇప్పుడు వేసంగి ఆల్రెడీ పోవుడే సార్.
కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఈ దిగుబడి సుంకం అనేటువంటి ఒక భావనతోని మొక్కజొన్న ఇంపోర్ట్ చేసుకునేటువంటి ఒక ఆలోచన చేస్తుంది అనేది వాళ్ళ ఒక ప్రచారం ఆలోచన. అది నిజంగానే కేంద్ర ప్రభుత్వము మొక్కజొన్న దిగుమతి కనుక చేసుకున్నట్టయితే మనకి ఇవన్నీ ఏది కాదు ఇక.
లాస్ట్ త్రీ ఇయర్స్ కూడా ఎబో ఎంఎస్పి ఉండే సార్. ప్రైవేట్ వాళ్ళు ఫీల్డ్ లెవెల్లోనే కొనుక్కున్నారు,
అంటే మీరు ఉంటే కాదు బాబు, మనం మార్కెట్ ఉంటే అలుగుంటారు.
పోయిన వేసంగి కూడా ఉంది సార్.
కొంటారు.
నేను అనేది ఏమంటున్నా అంటే మార్కెట్ సెంటర్ల తయారు ఉంటే వాళ్ళు భయపడతారు, నువ్వు కనబడకుంటే నూరు పడగొడతాడు.
ఫైవ్
ఇప్పుడు ఎఫ్సిఐను సీడ్ సప్లై రెండు ఉన్నాయి వడ్లు వెనకట రెండు రెండు కేంద్ర ప్రభుత్వం కొన్నది, ఇది
వెనకట రెండు అవి మిగిలినాయే మిగిలినాయే ప్రైవేట్ వాళ్ళకి.
ఇప్పుడు ప్రై ట్రేడర్ ఏదైతున్నదో మనకు మద్దతు ధర పెట్టాలి అని అంటే మనము గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాలు ఉండాలి.
కొన్నది.
గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాలు ఉంటేనే వాడు మనకి ఏదైతుందో మద్దతు ధర పెడతాడు. ఇక ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలు లేకుంటే ఆటోమేటిక్గా వరి ధాన్యం పడగొడతాడు, మొక్కజొన్న పడగొడతాడు, అన్ని పడగొడతాడు.
ఫ్యాక్టరీలో ఆడ తెచ్చారు అంతే.
ట్రేడర్ అయినా వాడు వ్యక్తిగత లాభం కోసం చూస్తాడు. ఇలా మార్కెట్ అనేది ఎందుకు? ధరను స్థిరీకరింపజేసి మద్దతు ధర కల్పింపజేయడానికి, ధరను స్థిరీకరింపజేసి మద్దతు ధర కల్పింపజేయడానికి. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతుందో స్టేట్ గవర్నమెంట్ భారమైనా కొంటామని ముందుకు వచ్చింది. కానీ వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం నాఫెడ్ కూడా తెర మీదకి రావాలి. నాకు గుర్తుంది ఇప్పటికీ, అప్పుడు ఇరవై ఏళ్ళ కింద ఏదైతుందో యూపీఏ గవర్నమెంట్ ఉండగా నాఫెడ్ మార్కెట్తో కొనిపించింది.
సార్ ఇంటర్వెన్షన్ అయింది, నోడల్ ఏజెన్సీకి ఉండింది.
మన్మోహన్ సింగ్
మార్కెట్ తో కొనిపించింది, నాఫెడ్ కొనిపించింది. కొనిపించి ఏదైతుందో ఎంత కొంత ఆ గ్యాప్ ఏదైతుందో నీకు ఆర్థిక భారం కేంద్ర ప్రభుత్వం భరించింది.
Centre centre pool, state pool కూడా రెండు కొన్నారు.
ఇప్పుడు నాఫెడ్ పిక్చర్కి వస్తలేదు, నాఫెడ్ పిక్చర్ రావాలి.
అవును.
నాఫెడ్ పిక్చర్ రాకుండా మొత్తం స్టేట్ గవర్నమెంట్ ఏదైనా భారం పడుతుందని చెప్పంటే ఇప్పుడు వీళ్ళు అందుకే ఈ పద్దెనిమిది క్వింటాలనే ముచ్చట తెర మీద పట్టుకొస్తుంది. నాఫెడ్ తెర మీద ఉన్నట్టయితే
ఇద్దరు లేక ముగ్గురు చాలని పెట్టినట్టు అయింది.
నాఫెడ్ అనేది తెర మీద ఉన్నట్టే మనకు స్టేట్ గవర్నమెంట్కు మద్దతుకు ఉన్నట్టయితే ఈ నిబంధన అనేది ఉండదు.
అవును.
చూడు మరి ఇవన్నీ ఇంకా ఆరలేదు అక్కడ చూడు
చూద్దాం సార్, చూడండి.
చూడు
పదిహేను వచ్చింది సార్.
పదిహేను అయితే జోకొచ్చు కానీ నువ్వు జోకే వరకు కూడా పద్నాలుగు అవుతుంది.